హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel V G vlogs Telugu. నేను మీ గాయత్రి. ఈరోజు చాలా చాలా స్పెషల్ అండి ఈ వీడియో. ఏంటంటే ఎన్నో ఔషధ గుణాలున్న తుమ్మి చెట్టు ఉపయోగాలు నేను ఇందులో చెప్పబోతున్నాను. ఇంకొక చిట్కా కూడా ఇందులో చూపించబోతున్నానండి. తుమ్మి ఆకులు, చెట్లు, పూలు అన్నీ కూడా చాలా శ్రేష్టమైనవి, శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనవి. ఇప్పుడు తుమ్మి ఆకులతోటి ఒక పాతకాలం చిట్కా అండి ఇది. నాకు మేము రీసెంట్గా అరుణాచలం వెళ్ళాము. అప్పుడు నా గొంతు మూ మూసుకుపోయింది అండ్ కోల్డ్ కాఫ్ వల్ల, వెదర్ చేంజెస్ వల్ల. దానికి ఇట్లాగా తుమ్మి ఆకులతోటి దాని రసం పిండి అందులోన తినే చున్నం ఉంటుంది కదా, చున్నం కలిపి దాన్ని కొంచెం వేడి చేసి వేడి వేడిగా ఉన్నప్పుడే, కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే గొంతుకు రాసుకుంటే మూసుకుపోయిన గొంతు తిరిగి వస్తుందండి. ఇట్లాగా త్రీ డేస్ కనుక రాసుకుంటే మంచి రిలీఫ్ ఇస్తుంది. వెంటనే మందులు మాత్రలు మింగేయకుండా ఇట్లాగా మనకు తెలిసిన చిన్న చిన్న చిట్కాలే పాటించి మనం మంచి ఆరోగ్యం పొందవచ్చు. ఇట్లాగా రాసుకున్న తర్వాత ఒక వన్ అవర్ ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకున్న తర్వాత దాన్ని వెట్ వైప్స్తో కానీ లేకపోతే తడి టవల్తో కానీ తుడిచేసుకోవడమే. చాలా యూస్ఫుల్ టిప్ అండి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం వేడి వీడియో చేస్తున్నాను. మీకు కూడా ఈ టిప్ యూస్ఫుల్ అనిపిస్తే నా వీడియోకి ఒక లైక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
Bund.